నమస్తారు ఇవాళ రాష్ట్రం మొత్తం కలిసి రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది మన నియోజకవర్గంలో సూనూరుపేట నాయుడుపేట రెండు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం అది నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది D inviting me to this one, right? Adria is your light! this is my STEPHANACA. all have these high four moods, you know, how about today? yes, behold, let me get you on this, I'm a get you on the problem then ask